ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగులకు పెన్షనర్లకు తీపి కబురు ఇచ్చిన ప్రభుత్వం. మరి ఏంటి ఆ తీపి కబురు అనేది చూసేద్దాం. ఫ్రెండ్స్, దయచేసి మీ సపోర్ట్ అనేది మాకు చాలా అవసరం. మరికొన్ని వీడియోస్, ఇలాంటి వీడియోస్ చేయాలంటే మీ సపోర్ట్ అనేది చాలా అవసరం అండి. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి అయితే సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అయితే గత నెలల్లో అమలు చేసినట్టుగానే ఈసారి కూడా ప్రభుత్వ ఉద్యోగులకు జీతాల చెల్లింపులను ప్రభుత్వ ఫస్ట్ ప్రయారిటీగా తీసుకున్నది. మిగతా అవసరాలన్నింటినీ పక్కన పెట్టి ఫస్ట్ తారీఖునే జీతాలు చెల్లించేందుకు ప్లాన్ చేసింది. ఇందుకోసం కావాల్సిన నిధులను కూడా దాదాపుగా సమీకరించుకున్నది. అయితే ఫస్ట్ తారీఖు మేడే సందర్భంగా బ్యాంకులకు సెలవు కావడంతో రెండో తేదీ ఉదయాన్నే ఎంప్లాయీస్, పెన్షనర్ల అకౌంట్లకి డబ్బులు జమ చేసేందుకు ఆర్థిక శాఖ కసరత్తు మొదలుపెట్టింది. సెలవు లేనట్టయితే 1వ తేదీనే జమ అయ్యేవని ఆర్థిక శాఖ అధికారి ఒకరు తెలిపారు. గత నెలలో తొలుత ఉద్యోగుల, ఉపాధ్యాయుల జీతాలను జమ చేసి ఆ తర్వాత ఒకటో రెండో రోజులకు రిటైర్డ్ ఉద్యోగులకు పింఛన్ల పేమెంట్ చేసింది. కానీ ఈసారి వారందరికీ ఒకేసారి పేమెంట్ చేయాలని నిర్ణయం అయితే తీసుకుంది. ఫస్ట్ ప్రయారిటీగా జీతాల చెల్లింపు. 2-3 నెలలుగా ప్రభుత్వం అన్ని అవసరాలను పక్కన పెట్టి ఫస్ట్ తారీఖున ఎంప్లాయీస్కు వేతనాలు ఇచ్చే విధానానికి శ్రీకారం చుట్టింది. వారి నుంచి ప్రశంసలు కూడా వ్యక్తమయ్యాయి. గత ప్రభుత్వంలో శాలరీస్ ఏ తేదీన వస్తాయో స్పష్టత లేకపోవడంతో ఉద్యోగులు ఎదురు చూస్తూ ఉండేవారు. ఉద్యోగుల్లోని అసంతృప్తిని, వ్యతిరేకతను దృష్టిలో పెట్టుకుని కాంగ్రెస్ ప్రభుత్వం వారి జీతాలు మొదటి రోజునే పడేలా ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నది. గత 2 నెలలుగా ఉద్యోగుల శాలరీస్ విషయంలో సక్సెస్ అయిన రిటైర్డ్ ఉద్యోగుల పింఛన్ల పేమెంట్ విషయంలో మాత్రం 2-3 రోజులు ఆలస్యమైంది. రాష్ట్ర ఆర్థిక వనరుల నిర్వహణలో deputy CM Mallu Bhatti Vikramarka special focus పెట్టి తేడా లేకుండా వీరందరికీ ఒకేసారి జమ అయ్యేలా అధికారులను ఆదేశించారు. జూన్ నుంచి పకడ్బందీగా ఆ ప్లాన్ ప్రకారం ఈ నెల నుంచి ఎంప్లాయీస్తో పాటే పెన్షనర్లకు కూడా అదే టైంకు బ్యాంక్ ఖాతాలో జమ అయ్యేలా రంగం సిద్ధమైంది. గ్రౌండ్ లెవెల్లో మొత్తం కసరత్తు చేసిన మేడే కారణంగా బ్యాంకులకు సెలవు రావడంతో లెక్క తప్పింది. ఒకరోజు ఆలస్యమైన మే 2వ తేదీన అటు ఉద్యోగులు, ఉపాధ్యాయులకు శాలరీలు, ఇటు రిటైర్ ఉద్యోగులకు పెన్షన్లు ఒక్కటేసారి చెల్లించాలని ఆర్థిక శాఖ సమాయత్తమైంది. అన్ని ప్రభుత్వ విభాగాలు, ప్రభుత్వ రంగ సంస్థలకు ఆదేశాలు వెళ్ళాయి. ఒకే రోజు అందరికీ పేమెంట్ చేస్తాం. దీనితో ఎంప్లాయీస్, పెన్షనర్ల సెల్ ఫోన్ మెసేజ్లతో మోగుతాయి అని ఆర్థిక శాఖకు చెందిన ఓ అధికారి వివరించారు. ఆర్థిక చిక్కులన్నింటినీ అధిగమించి మెకానిజం రెడీ చేసి ఆదేశాలు ఇచ్చినందున ఇక జూన్ నుంచి పకడ్బందీగా అమలు అవుతాయి. మానిటరింగ్ చేసిన డిప్యూటీ సీఎం భట్టి. ఎంప్లాయీస్, పెన్షనర్ల అకౌంట్లోకి నిధులను జమ చేసేందుకు ఆర్థిక శాఖ మంత్రి అయిన డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క వారం రోజుల ముందు నుంచే స్వయంగా మానిటరింగ్ చేశారు. జీతాల చెల్లింపు పూర్తయ్యే వరకు ఇతర అవసరాలన్నింటినీ పక్కన పెట్టాలని ఆర్థిక శాఖ అధికారులు ఆదేశించినట్లు ఆ శాఖ వర్గాలు తెలిపాయి. ఆర్థిక శాఖ పరిధిలో జీతాలు, పెన్షన్లు చెల్లించేందుకు సుమారు 4,450 కోట్ల రూపాయలు అవసరమవుతాయని ఆఫీసర్ల అంచనా. డిప్యూటీ సీఎం ఆదేశంతో ఉద్యోగుల, పెన్షనర్ల పేమెంట్కు తొలి ప్రయారిటీ ఇచ్చిన కాంట్రాక్టర్లను బిల్లులను తాత్కాలిక పెండింగ్లో పెట్టినట్టు ఆ వర్గాలు పేర్కొన్నాయి. ఉద్యోగుల జీతాలు, రిటైర్ ఎంప్లాయీస్ పెన్షన్ల విషయంలో ఫస్ట్ తారీఖునే పేమెంట్ జరగాలని ప్రభుత్వం సీరియస్ నిర్ణయం తీసుకున్నది. మేడే లాంటి ప్రత్యేక సందర్భాలను పరిగణనలోకి తీసుకుని ఇక నుంచి అలాంటి బ్యాంక్ హాలిడేస్ వస్తే నెల చివరి రోజునే పేమెంట్ జరిగేలా చూస్తామని మౌఖికంగా తమకు అలాంటి ఆదేశాలే అందాయని ఆ వర్గాలు సూచనప్రాయంగా తెలిపాయి. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఫస్ట్ తారీఖునే వస్తే అది మాత్రం గుడ్ న్యూసే కదా.